రుజువు హిల్ల అట్టు హాడజోలిని రో తయ్యి మనసి ఎవందరు ఆసు.
విలియం మేరియన్ బ్రెన్హామ్ ఇని మనిషి ఈవసి ఏనాని వెసకుడిదిసి ఇచ్చి, నాను ఏ ప్రవక్తతేని వెసకుడానిసి, నాను ఏ క్రీస్తుతేని వెసకుడానిసి.
విలియం మరియన్ బ్రెన్హామ్ నాను ప్రవక్తతెనింజి, ఒడు క్రీస్తుతెనింజి అంబి వెసకుడానిసి? వెస్తము, నేను అంబి మెస్సాంజి, అంబి వెంజాంజి, నింగే అంబాసి వెస్సాందనిసి? వెస్తము, నింగే మీ పాస్టర్ వెస్సాందనిసికి, ఒడు మీ బిషప్ వెస్సాందనిసికి, మీ కోనటర్ వెస్సాందనిసి? నింగే అంబాసి వెస్సాందనిసి? విలియం మరియన్ బ్రెన్హామ్ నాను ప్రవక్తతే, నాను క్రీస్తుతెనింజి వెసకుడాన్లే. వెస్తము నంగే, నేను విలియం మరియన్ బ్రెన్హామ్ రాచాని పుస్తకము హాటి, అమ్మిని పుస్తకత చదవానా, ఏ విలియం మరియన్ బ్రెన్హామ్ నాను ప్రవక్తతే, నాను క్రీస్తుతెనింజి వెసకుడాన్లే అంబి నేను మెస్సాంజి. ఏదన్నా నంగే తోస్తా, ఏ పుస్తకం నంగే తోస్తము. ఏ పుస్తకంతి నీను నంగే తోస్తో ఇంజ కూడా నాను నింగే నీను రో అబద్ధం కట్టతింజి నాను రుజువు కియా. ఆసుతాయి, ఏ పుస్తకం తోస్తము, అమ్మిని పుస్తకముత వెసకుడాననిసి, ఏ పుస్తకం తోస్తము. నేను అమ్మినాజికి తోసలాడోద్ది. ఏనాతకిచ్చే విలియం మరియన్ బ్రెన్హామ్ నాను ప్రవక్తతే, నాను క్రీస్తుతెనింజి అమ్మిని పుస్తకముత వెస్సాలోసి. తని పన్నెండు వంద పుస్తకము అంబీజకి నాను ప్రవక్తతెనింజి, క్రీస్తుతెనింజి అంబీజకి వెసకొడాలోసి. నేను అంబివ తోసలాడోది. ఏనాతకిచ్చి బ్రెన్హామ్ తాయి ఎప్పుడు నాను ప్రవక్తతని, నాను క్రీస్తుతెనింజి అంబి వెసకొడాలోసి. ఏనాచి జీసు క్రీస్తువే ఏవసేదే మహాప్రభు, ఏవసేదే సొత్త మహాప్రభు ఇంజి వెస్సానిసి. నా హాడాన్ని నేను నమ్మో వచ్చి ఏ బ్రెన్హామ్ తాయి రాచాని పుస్తకముటే నాను నింగే తోసింజాయి హెణికిము. నీ నీవాతరి కణకతలు హెణికిము, రి కీర్కతలు వెన్నం. ఏ బ్రెన్హామ్ తాయి వెస్సాని బుక్కుటే నింగే తోసింజ. ఇవన్ నెహికి హెణికాన చదవము. తిత్తుకే గొట్టబడిన ఇని వర్తమానంత స్వయంగా బ్రెన్హామ్ తాయి వెస్సానిసి నాను క్రీస్తుతెని ఆ ఏ ఇంజి. హో నా గుడ్డితాయి, ఏడుటే పద్నాలుగు ఎప్పే చదవానా, నీ కణకాని తెచ్చకొడము. ఈ తోసిమని పారాగ్రాఫ్తే హెణికాన, నీ రీ కణకతలు చదవము. హెణికిము తాయి. ఆస్తాయి, నీ స్క్రీన్తే తోసిపాహిని పారాగ్రాఫ్తే నెహికి చదవానా, నే నీ రీ కణకతలే నెహికి చదవానా హెణికిము. విలియం మరియన్ బ్రెన్హామ్ ఎచ్చల తాను క్రీస్తుని వెసకుడానిసి, ప్రవక్తని వెసకుడానిసిను అంబి మచ్చి తోస్తము. ఈ పారాగ్రాఫ్తే హెణికిము. ఏ అబద్ధం వెసిని ఆసుతై అంబి మెస్సానిసి, అంబి చదవానిసి, ఏ విలియం మరియన్ బ్రెన్హామ్ పుస్తకముని అమ్మినా మెస్సానిసి, ఏ ఆసుతై? నాను ఏ ప్రవక్తతని, నాను ఏ క్రీస్తుతని, నాను ఏ దూతతని వెసకొడానని అంబి మెస్సానిసి, అంబి చదవానిసి? మెహ్ఆన వెహ్ఆయితై, మెస్తనా వెహ్నాయి. ఏ విలియం మరియన్ బ్రెన్హామ్ అంబి నాను ప్రవక్తతని, అంబి నాను క్రీస్తుని వెస్సానిసిను. అమ్మిని పుస్తకం చదవాని నాను పొందలాడి. అమ్మినటసే నీ క్రీంతు ఉక్కానని ఇంబ వాహన, ఇది సొత్తోకి, ఇది మిచ్చోకి ఇంజి టైఫర్ కియాన వెసింజి. ఆస్తాయి హెణికి మిచ్చో వెహ్ఆయి.
నాను ఏ సాతోతి దూతోతే ఇంజి వెసకొడానిసి.
బ్రన్హాంతై అంబి నాను సాతతి దూతతనింజి వెసకొడానిసి వెస్తము. అంబాసి నింగి వెసాదనిసి హప్పనెండా వెసింజికి హబ్రి వెసింజి. క్రీస్తు లోకు అబద్ధంకు వెసనా హిలే. నీను అబద్ధం వెసింజిచ్చిడే నీను క్రీస్తుతి లోకుతాయే. నీను సైతాన్తి లోకుతి హొణకా కొడను. బైబిల్తి బాయికో వెసీనెచి నీ పక్కతి తైపై నీను మిచ్చ సాక్షి వెహ అని ఇంజి వెసీనే. నీను మిచ్చ సాక్షి వెసింజి.
పుంజల్తకి ఆడినాయి మన్నింజి ఇచ్చే బెల్తనాను మింగే తెలియకీజాన.
నీను ఏనా పుడుమికింజి, ఏనా జాపింజి. నీనోడు నీ సంఘంతి లోకున్ బరజానని ఇలకి మిచ్చ జాపింజి కేనే.
పుడుమికి హీజాన్.
పుడుమికి హీంజా ఇంజి అబద్ధం వెసల్తకి, బొంకల్తకి, రోణపై మిచ్చ వెసల్తకి పుడుమికి హీంజా ఇంజి వెసింజి. మీ సంఘంతి లోకుని నీను నాడికి మిచ్చ జరుత తాకికి హీంజి. రో దిన్నత హెణకిము ఆసుతై బిచ్చర్ దిన్నత నిద్ది హెణకిము. నీ సంఘంతి లోకుని ఇలకే మిచ్చ జాపి ఇది మహాప్రభు బోలు ఇంజి వెసింజి. జాగ్రత్త. నీను ఆహమంజి పరిసయ్యు సాదుకయు ఆత్మ బెట్ట ఆహమంజాన్ లేతతి. నీను మహాపురాజ్ హలోది, హన్నారాయణ హజ్జలి ఓది. ఎల్లెతి మహకి గటతి నీను. జీవితి తై తంగి సక ఈ వీడియో హెణకి మాత్రమే బర్జాత్రమింగి జోహరాపెదే. హెణకిదు ఆసు ఎచ్చక మిచ్చ వెసినిసి. ఓడు వీడియో ఇచ్చగటే సరాపెదే. ఈ సమయత వీడియో రాపెను. ఈ వీడియో హెణకి మనతిర్మింగి బర్జాతిర్మింగి మహాప్రభు ఆశీర్వాదకి ఎప్పిసిదే. God bless you.